ఇప్పుడు నేను చెప్పబోయే సంఘటన చాలా ఏళ్ల క్రితం జరిగింది. నాకు ఊహ తెలిసినంత వరకు అమ్మే అన్నీ సమకూర్చేది. నాకే కాదు, ఎవరి జీవితంలోనైనా జరిగేది ఇదే. కానీ ఓ రోజు మా నాన్న నన్ను పిలిచి గుండ్రంగా ఉండే ఒక బిళ్ళను నా చేతిలో పెట్టి, రేయ్, నీకు ఇష్టమైనది ఏదైనా కొనుక్కోరా అన్నాడు. నాకు కొత్తగా అనిపించింది. ఎందుకంటే అప్పటి వరకు కొనుక్కోవడం అంటే ఏమిటో నాకు తెలియదు. పైగా అలాంటి బిళ్ళను ప్రత్యక్షంగా చూడడం అదే మొదటిసారి. అందుకే అమ్మ దగ్గరకు వెళ్ళి, అమ్మా, నాన్న ఇది ఇచ్చాడు, దీంతో కొనుక్కోమంటున్నాడు అన్నాను అమాయకంగా. అమ్మ నా వైపు చూసి, రే చిన్న, అది ఇటివ్వు, నీకు అప్పుడప్పుడు ఇస్తుంటానే నువ్వులుండా, అది వీధి చివరన అమ్ముతారు, నీకు తెలియదులే, నేను తెచ్చిస్తాను అంది. కానీ కుతూహలం ఆపుకోలేక, దీంతో నువ్వులుండ ఎందుకు ఇస్తారు అన్నాను ఆ బిళ్ళను అమ్మ చేతికిస్తూ. ఇప్పుడు నీకు చెప్పినా అర్థం కాదు, నీ వెళ్ళి ఆడుకో అని చెప్పడంతో నేను వీధిలోకి వెళ్ళాను ఆడుకోవడానికి. కొన్నాళ్ళకు అర్థమైంది, ఆ రోజు నాన్న నా చేతిలో పెట్టిన బిళ్ళ రూపాయని, మనుషుల బంధాలను శాసించేది అదేనని. కొందరు అంటుంటారు, ఈ ప్రపంచంలో అన్నిటికైనా ఉన్నతమైనది ప్రేమేనని. కానీ ఎందుకో ఈ వాక్యాన్ని నా మనసు అంగీకరించదు. ఎవరి బిడ్డ వారికి ముద్దు కావచ్చు, అలాగే ఎవరి తల్లి వాళ్లకు గొప్ప కావచ్చు. కానీ ఈ ముద్దులు, ఈ గొప్పలు కొంత పరిధి వరకే ఉంటాయనే విషయం సుస్పష్టం చేసింది ఓ సంఘటన. మా ఎదురింట్లో ఓ కుటుంబం ఉండేది. ఆ ఇంట్లో ఓ భార్య భర్త, వాళ్ళకి ఇద్దరు మగపిల్లలు. ఆ ఇద్దరి పిల్లల్లో ఒక అతను ఆటో నడుపుతాడు, మరో అతను పాలు అమ్ముతాడు, భర్త టైలరు. అలా వాళ్ళ జీవితం సాఫీగా జరుగుతుండేది. ఓ రోజు ఆటో నడిపే అతనికి యాక్సిడెంట్ జరిగి రెండు కాళ్ళు విరిగిపోవడంతో నడవలేని పరిస్థితి ఎదురైంది. కొన్నాళ్ళ వరకు అతనిని బాగానే చూసుకున్నారు. ఆ తర్వాత అతనిని ఒంటరిగా వదిలి వెళ్ళింది ఆ కుటుంబం. అప్పటి నుండి అతను భిక్షాటన చేసుకుని బతకడం నేను కళ్ళారా చూశాను. అప్పుడు అనిపించింది, అసలు ఈ ప్రపంచంలో ప్రేమ అనేదే లేదని, మనుషుల మధ్య ఉండేది కేవలం అవసరమేనని, ఆ అవసరానికి ఆధారమైనది డబ్బేనని.
కొందరు అనవచ్చు, ఎక్కడో కొన్ని సంఘటనలను చూ ఆధారంగా చేసుకొని అసలు ఈ ప్రపంచంలో ప్రేమే లేదనడం ఎంతవరకు సమంజసమని. కానీ బాగా పరికించి చూస్తే తెలుస్తుంది, జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక సందర్భంలో ప్రతి ఒక్కరూ ఈ వివక్షతకు గురవుతూ ఉంటారని. అందుకే కాబోలు మహనీయుడు అన్నాడు, మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలేనని. ఇది అక్షర సత్యం. ఇక్కడ నేను ఎవరినీ తప్పుపట్టడం లేదు, మనిషి నైజమే అంతేనని అంటున్నాను. ఇక్కడ భార్యాభర్తలైనా, కొడుకైనా కూతురైనా, అక్కా చెల్లెళ్ళైనా, అన్నా తమ్ముళ్ళైనా అందరూ స్వార్థపరులే. డబ్బు అనే అందమైన ముసుగుతో అందరూ మంచిగా కనిపిస్తారు. దురదృష్టవశాత్తు ఆ అందమైన ముసుగు తొలగినా చినిగినా అసలు రూపం బయటకు వస్తుంది. కానీ మనం పుస్తకాలు, ఫేస్బుక్, వాట్సాప్లలో ప్రేమ అనేది అజరామరమైనదని, అద్భుతమైనదని, అనుభూతులకు అందదని, మధురమైనదని, అది లేకపోతే మనిషి మనుగడే లేదని తెగ వ్రాసేస్తుంటాం. అంత గొప్పదైన అమూల్యమైన ప్రేమకు చిరునామా ఎక్కడుందో.